మీది కాదులేప్ప స్వామి, బోర్డు తీసుకుంటా ఉండేది పైన.
మాట్లాడచ్చా?
Yes, sir.
So ఈరోజు ఏరియా హాస్పిటల్ పుంగనూరులో విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా హాస్పిటల్ ఎట్లా నడుస్తుంది, డాక్టర్స్ అండ్ స్టాఫ్ ప్రెసెంట్ ఉన్నారా లేరా, గైనీ కేసెస్ సంబంధించి రివ్యూ చేయడం జరిగింది. తర్వాత హాస్పిటల్స్లో కొన్ని సమస్య ఉన్నాయి, ఆ సమస్యస్ కూడా సూపరింటెండెంట్ గారు బ్రీఫ్ చేశారు. అండ్ మందుల సమస్య కానీ, కొన్ని రీఏజెంట్స్ కూడా కావాలి. సో అన్ని చర్చ చేశాము, ఇంటర్నల్గా రివ్యూ చేయడం జరిగింది. కొత్తగా బిల్డింగ్లో పని అయింది, బట్ ఇంకా ఓపెనింగ్ అవ్వాలి, కొన్ని ఇంకా ఫినిషింగ్ వర్క్స్ పెండింగ్ ఉన్నాయి. ఇది పూర్తి చేయడం జరుగుతుంది. ఇంకా కాకుండా ఫండ్స్ సమస్య కూడా కొన్ని ఉన్నాయి. అవి కూడా basically 1 week to 10 days మనం రిజాల్వ్ చేస్తాము. అండ్ రెఫరల్స్ తగ్గించేయాలి. సో గైనిక్ డాక్టర్ ఇంకా ఖచ్చితంగా ఇప్పుడు త్వరగానే డిప్యూట్ చేస్తున్నాము ఇక్కడ. ఆ డెప్యుటేషన్ అయిపోయిన తర్వాత 24 అవర్స్ గైనిక్ డాక్టర్ కూడా అవైలబుల్గానే ఉంటారు. సో సూపరింటెండెంట్ గారికి కొన్ని డైరెక్షన్స్ ఇచ్చాము. సో ప్రతి నెల ఒక రివ్యూ చేయడం జరుగుతుంది. సో ఈ సర్వీసెస్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి అండ్ స్టాఫ్ కూడా అందుబాటులో ఉండాలి, 100% అటెండెన్స్ ఉండాలి అండ్ మందులు కూడా బేసిక్లీ అందుబాటులో ఉండాలి. సో ఈ నాలుగు ఐదు బేసిక్లీ అంశం మీద ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. అండ్ ఖచ్చితంగా 50 రోజుల్లో ఇంకా ఇంప్రూవ్మెంట్ చేస్తాం.